పొద్దున్నే పడిపోయినానండి నడుము మీద, అయినా కూడా నా చేతే కూరలు అన్నం చేపిస్తాను. పప్పు చేసి దొరక అంటే చేయలే, అందుకే నేనే చేశాను. పప్పు పొయ్యి మీద రుద్దన కుదరదు కదా, అందుకే కింద పెట్టి ఇట్లా రుద్దేస్తున్నా. అవైతే ఇట్లా ఒలిసి అవి కూడా పడేయమండి, ఇట్లా ఒలిచేసి పెట్టుకుంటాం. ఇవి కందిపప్పు, నేను బేడలు అంటామండి పప్పుని, కంది బేడలు, శనగ బేడలు అట్లా. Welcome to my channel Anitha GK Vlogs. సెరువు పెట్టి సెరువు ఏం చూపిస్తుంది అనుకుంటున్నారు కదా మీరు, ఏం లేదు, నా లైఫ్లో ఫస్ట్ టైం మెంతిపప్పు చేస్తున్నా. చూడండి ఏమేమి వేసాను. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు దుర్గా. దాంట్లోకి మెంతులు, ధనియాలు, ఆవాలు, పచ్చనపప్పు, తిరవాత గింజలు అనుకోండి, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, చింతపండు, బేడలు అయితే కడిగి నానబెట్టుకున్న. తర్వాతలోకైతే ఇదిగోండి కరివేపాకు, టమాటాలు, ఇవన్నీ ఇంకొంచెం తెల్లగడ్డ కూడా వేస్తానండి. అన్నీ కలిపి వేద్దాం. ఇప్పుడైతే సెరువు పెట్టుకొని సెరువు వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకుందాం. పప్పుకి మెంతిపప్పుకి తేడా ఏం తెలుసా దుర్గా? తెలుసా? తెలుసా? పప్పు అయితే పప్పు ఉడకబెట్టుకొని తిరగబాత పెట్టుకుంటాము, మెంతిపప్పు అయితే ముందే తిరగబాత వేసేసి తర్వాత పప్పు రుద్దుకుంటాము, అంతే. అది తేడా. నూనె వేడెక్కిందాక కొంచెం విశ్రామం తీద్దాం. ఇందులో నూనె వేడెక్కింది కదా, ఇప్పుడైతే తిరగబాతకైతే వేసేసుకుందాం. అన్నీ వేగుతున్నాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒట్టిమిరపకాయలు అన్నీ తిరగబాతలోనే వేయించుకోవాలి కదా, అందుకని ఇందులోకి తెల్లగడ్డలు కూడా ఒలిచి పెట్టుకుని తెల్లగడ్డలు, అట్లనే కరివేపాకు కూడా దూరంగా ఉంది కదా, బాగా వేసుకుందాం. అవి వేగిన తర్వాత కడిగి నానబెట్టుకున్న బేడలు, కంది బేడలు, మేము బేడలు అంటాం. కందిపప్పు నేను బేడలు అంటామండి పప్పుని, కంది బేడలు, శనగ బేడలు అట్లా. అలాగా ఇది కూడా కందిపప్పు కడిగి నానబెట్టుకునింది. మాకైతే ఇక్కడ ఎర్రపప్పు దొరుకుతుంది కాబట్టి దీంతోనే చేసుకుంటున్నాం. మన పప్పు అయితే ఇండియాలో దొరుకుతుంది కదా, అదైతే కన్నా బాగుంటుంది. ఇంకా అయితే వేసేద్దాం ఫస్ట్. ఇవి ఎంత బాగా కలిపేసుకుందాం, కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇవంతా ఇట్లా కలుపుకునేసిన తర్వాత నేనైతే తిరగబాతలు వేయలేదండి ఎర్రగడ్డలు, ఇలా పైన అయితే బేడలు వేసిన తర్వాత ఎర్రగడ్డలు అయితే వేసుకుంటున్నా.
ఇవి కూడా బాగా కలిపేసుకోవాలి. బేడలు కొంచెం వేయించుకున్నాక నేనైతే వేడి నీళ్ళు వేసుకుంటున్నా. వేసేయాలన్నా చల్లీళ్ళు కూడా వేసుకోవచ్చు, బేడలకు తగ్గట్టుగా నీళ్ళు. ఎర్రగడ్డ అయితే పచ్చిది వేసానండి నేను. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే పసుపు వేసేసుకుంటున్నా. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా. కొన్ని పసుపు పచ్చగానే ఉండడం లేదు, ఎంత పసుపు వేసినా పసుపు వాసన వస్తుంది కానీ పసుపు ఉండడం లే కలరు. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇంకా కోసి పెట్టుకున్న టమాటాలు, చింతపండు ఇవి కూడా వేసేసుకుంటాను. ఈ బేడలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి బేడలు పూర్తిగా ఉడికిన తర్వాత చింతపండు వేయాలి అనే రూల్ ఏం లేదు. ఇవి తొందరగా ఉడికిపోతాయి, ఒక 10-15 నిమిషాల్లోనే ఉడికిపోతాయి అన్నమాట బేడలు. కుక్కర్ లేకపోయినా, కుక్కర్లో అయితే అసలు ఒక్క విజిల్కే ఉడికిపోతాయి. ఇంకా దీన్ని సిమ్లో పెట్టి ఉడికించేసుకుందాం. ఇక్కడికైతే పప్పు రెడీ అయినట్టే. ఇటు సైడు అన్నం చేస్తుంది దుర్గా, ఇక్కడైతే దుర్గా కూర చేస్తుంది అనమాట. నెత్తళ్ళు అండ్ వంకాయలు నేను తిననండి, తినకూడదు, అందుకనే టెంటడెడెన్ ఇలా చేస్తుంది అనమాట. నాకైతే సపరేట్గా పప్పు చేసుకున్న, దుర్గా బాబు ఇద్దరు కలిసి కూర అయితే చేసుకుంటున్నారనమాట వాళ్ళు. హాయ్ చెప్పు దుర్గా, హాయ్ చెప్పు బాబు. మీ ఊరోళ్ళకి మెసేజ్, కువైట్కి వస్తే ఇట్లుంటుంది పరిస్థితి, అన్నీ మనం చేసుకొని తినాలి, ఎవరు చేసి పెట్టేవాళ్ళు ఉండరు అని. అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇవి కొత్తిమీర కాడాలండి. కొత్తిమీర ఒలిచిన తర్వాత కాడలు అవి అయితే ఇట్లా ఒలిచి అవి కూడా పడేయమండి, ఇలా ఒలిచేసి పెట్టుకుంటాం. ఇవి రసం కానీ చాలా బాగుంటాయి పచ్చడికి. ఇవైతే ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం, పప్పుతో పాటు ఉడుకుతాయి. ఇదిగోండి, ఇంకా ఉడికిపోతే మన పప్పు అనేది దించి తిరగబాత పెట్టేస్తే, తిరగబాత ఆల్రెడీ పెట్టేసాం కాబట్టి ఇంకా దీన్ని రుద్దుకుంటే పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఒక 10 నిమిషాలు పట్టింది దుర్గా. ఎంత మెత్తగా ఉడికిపోయాయి చూడండి అసలు. ఇంకా రుద్దేసుకోవడమే దీన్ని. ఇలా అండి మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంక కొంచెం దీన్ని దించి పప్పు గుత్తితో అలా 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 మెదిపేద్దాం. రెడీ అయిపోయిందండి, చెప్పాను కదా. ఇంకా పప్పు అయితే ఆఫ్ చేసేసుకొని కొంచెం ఇట్లా పప్పు గుత్తితో ఎనపేసుకోవాలి. కొంచెం ఎనుపుదాం. పప్పు పొయ్యి మీద రుద్దడం కుదరదు కదా, అందుకే కింద పెట్టి ఇట్లా రుద్దేస్తున్నా. పప్పు వాసన సూపర్ వస్తుందండి అసలు, టేస్ట్ వేరే లెవెల్లో ఉంది అసలు. ఒకసారి ట్రై చెయ్యి. ఏంది మే ఇద్దరు?
లేదులే.
పొద్దున్నే పడిపోయినానండి నడుము మీద, అయినా కూడా నా చేతే కూరలు పప్పు చేసి కనుక అంటే చేయలే, అందుకే నేనే చేశాను.
అబద్ధాలండి.
ఇది అండి పప్పు, మెంతిపప్పు అయితే రెడీ అయిపోయింది లాస్ట్కి. ఇంకా దీంట్లో ఇంకేం లేదండి, ఇంకా అన్నం వేడివేడిగా అన్నం పెట్టుకొని తినేయడమే అనమాట. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికి తిరగవాత అవన్నీ అవసరం లేదు, ఎందుకంటే మనం ఫస్ట్లోనే వేసాం కదా తిరగవాత అవి, అందుకే ఇంకా అవసరం లేదు. పప్పు అయితే రెడీ అయిపోయింది.